కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి మందిర్. అబ్బా ఏమన్నా నా అసలుకి అద్దరిపోయింది. పై రష్ చూడు, అసలుకి మామూలుగా లేదు. లోపల వచ్చేసరికి పడిపోయింది, ఇందాక చేయి తగిలిచ్చి పడేస్తారు అందరూ. జై శ్రీరామ్. అయోధ్యలో అయోధ్య మందిర్ పోవాలంటే డైరెక్ట్గా లేని పోనీకి దర్శనానికి అయితే లేదు. దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్స్ వెనకాల ఆపేస్తారు. కార్ అయినా కార్ పార్కింగ్ ఎక్కడైనా పార్కింగ్ నుంచి అక్కడ నుంచి ఆటో ఎక్కి రావాలా. ఆటో ఎక్కితే ఎంతో మంచిగా 10 20 రూపీస్ తీసుకుంటారు. 1 కిలోమీటర్ వరకు దింపుతారు. మళ్ళీ అక్కడ నుంచి 1 కిలోమీటర్ వాకబుల్ డిస్టెన్స్ నడుచుకుంటేనే పోవాల్సిందే కంపల్సరీ. అక్కడ ఉంది ఆ గేట్ దగ్గర ఆపేస్తారు. అక్కడ నుంచి మొత్తం నడుచుకుంటూ పోవాలి. ఇదంతా హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ దాకా వస్తుంది కరెక్ట్. ఇది పొద్దునే ఓపెన్ అవుద్ది 6కి గుడి, మళ్ళీ నైట్కి 10 కల్లా క్లోజ్ అయిపోద్ది. ఇది దర్శనము ఒక 1 అవర్ 2 అవర్స్ లేదా అయిపోద్ది. మాకు అక్కడ 1 కిలోమీటర్ అన్నారు వాకబుల్ డిస్టెన్స్, దగ్గర దగ్గర 2 కిలోమీటర్స్ దగ్గర ఉంది. మేము బైక్స్ అవైలబుల్ ఉంటాయి చూడండి, మీకు కావాలంటే. బైక్ ఒక్కొక్క పర్సన్కి 100 రూపీస్ ఛార్జ్ చేసినారు. కరెక్ట్ మందిర్కి 300 మీటర్స్ ముందర వదులుతారు. ఇది వచ్చేసి ఏమైనా హ్యాండిక్యాప్స్కి ఫిజికల్ అట్లా ఏమైనా ఉన్నప్పుడు ఒక పాస్ ఇస్తారనమాట. పాస్ తీసుకొని ఇట్లా వెళ్ళాలా వెంటనే. ఇక్కడ ఇదే మందిర్. ఇంకా స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఇంకొక 100 మీటర్స్ ఉంటుంది అంతే. ఒక కరెక్ట్ ఒక గుడి ఎంట్రన్స్ మెయిన్ గేట్ నుంచి 500 మీటర్స్ వస్తే ఇక్కడ లాకర్స్ ఉంటాయి. లాకర్స్ అంటారు, మామూలు చెక్కింగ్ ఉంటుంది. ఫోన్స్ అయితే మొత్తం అలోడ్ ఉన్నాయి. ఫోన్ temple వరకు తీసుకొని వీడియో తీసుకోవచ్చు. ఫోన్స్ యువత చెక్కింగ్, బ్యాగ్ చెక్కింగ్ అంతే. ఆల్రెడీ ఒక దర్శనం అయిపోయింది, ఇది రెండో దర్శనము. ఫస్ట్ దాంట్లో మా నాన్న వెళ్తా వెళ్ళా కాబట్టి మొబైల్స్ అలా లేవు. ఇప్పుడు మొబైల్స్ అలా నేను మళ్ళీ వచ్చిన వీడియో చూపిద్దామని క్లియర్గా వ్లాగ్లో చూపిస్తా ఉండండి. మొత్తం నీట్గా ఎట్లా వీడియోస్ మిస్ అయినందుకే మళ్ళీ తీసుకుంటూ వస్తున్నా ఇప్పుడు. ఇది సైడ్కి ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది మొత్తము ఇక్కడ పైన అలా ఇంకా అవతల కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. నేను వచ్చేటప్పుడు రిటర్న్ వస్తున్నా, సెకండ్ టైం కాబట్టి మొత్తం క్లియర్గా చెప్పగలుగుతున్నా ఏముందని. ఇక్కడనే లాకర్స్ ఉంటాయి. ఇక్కడ మీరు మొబైల్స్ ఏమైనా పెడితే అవతల సైడ్ అవి చెప్పాల్సివి అవి కనపడుతున్నాయి కదా, అవి మొత్తం చెప్పల్ స్టాండ్స్. బయటికి వచ్చేటప్పుడు వేసుకుని పోవడం. ఎగ్జిట్ మాత్రం ఆ సైడ్ ఉంది అది. ఇది దర్శనానికి లైన్. ఇది మళ్ళీ మొత్తం చుట్టూ అయిపోయింది ఇది. మేము అప్పుడు వచ్చేటప్పుడు అటు స్ట్రైట్ వచ్చేసాం అంతే. ఇది సెకండ్ టైం ఇప్పుడు వస్తే క్యూ ఎక్కువైంది కాబట్టి, మనుషులు ఎక్కువ పెరిగినారు కాబట్టి, అప్పుడు పొద్దున మార్నింగ్ 5కి వచ్చాం కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి షార్ట్ కట్ ఇచ్చేసినారు. ఇప్పుడు క్యూ ఎక్కువ అయిపోయింది. ఇది మళ్ళీ మొత్తం రౌండ్ వేపిస్తున్నారు ఇట్లా. ఇందాక ఎంట్రన్స్ అయినామా చెక్కింగ్కి, దాని చుట్టూ మళ్ళీ రౌండ్ వేసి ఇతను పంపించినారు.
ఇది మళ్ళీ సెకండ్ చెకింగ్. ఇది బయట మొత్తం ఇక్కడ మెయింటెనెన్స్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ ప్రయాగరాజ్ వారణాసితో పోలిస్తే మంచి ఫ్రీగా వెళ్తుంది లైన్ అయితే అసలుకి. ఎక్కడ ఆగకుండా పోతూనే ఉంది లైన్ అయితే అసలు. ఇదో అదే temple కనపడుతుంది. ఇక్కడ ఇంకా పైన కన్స్ట్రక్షన్ జరుగుతుంది మొత్తం చుట్టుపక్కల. గుడి అయితే గుడి లోపల అంతా బాగానే ఉంది, కానీ పక్కన చిన్న చిన్నవి కడుతున్నారు, ఇంకా కన్స్ట్రక్షన్ ఇంప్రూవ్ చేస్తున్నారు మొత్తానికి. దీని ఆర్కిటెక్చర్ అయితే అద్దరిపోయింది బయట నుంచి అసలు మొత్తం చుట్టుపక్కల. అందరు ఎంత నీట్గా ఫోన్లు తీసుకొని వీడియోలు తీసుకొని పోతారు నీట్గా, ఎవరు చూసినా కూడా. నేను ఇది మిస్ అయినానైనా మళ్ళీ తీసుకొని వస్తాను ఫోన్ని. బాబా బాబా, ఇక్కడికి వచ్చేసరికి రష్ ఫుల్ అయిపోయింది. ఇదే మందిరు, ఇంకా పైన కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి మందిర్లో. లోపలంతా బాగానే ఉంది కానీ పైన ఒకటే, చుట్టుపక్కల ఒకటే, పైన చుట్టుపక్కల వేస్తున్నారు ఇంకా కన్స్ట్రక్షన్. బాబా బాబా, ఏమన్నా నా అసలుకి అద్దరిపోయింది పైన ఇది. నేను వచ్చినప్పుడు మార్నింగ్ ఇంకా లైటింగ్ ఉండే కొంచెము, ఇప్పుడు లైటింగ్ లేదు. రష్ చూడు అసలుకి మామూలుగా లేదు లోపల వచ్చేసరికి. ఇదో ఇది ఒక లైను, మేము ఉండేది ఇది ఒక లైను, అవతల ఇంకొక లైన్ ఉంది. ఇదో మీరు చూడడానికి ఒకవేళ లోపల కనపడకుండా డిస్ప్లేస్ కూడా వేసినారు. ఇది లైవ్ డిస్ప్లే, బాలాజీని లైవ్ గా చూపిస్తారు. ఇది సింపుల్ గా ఉంది, ఎంత సింపుల్ గా ఉంది చూడండి అసలు.
మామూలుగా లేదు temple అయితే అసలు. పడిపోయింది ఇందాక, చేయి తగిలిచ్చి పడేశారు అందరూ. జై శ్రీరామ్. దొబ్బుతున్నారు అసలు ఫుల్, కుదరలేదు అది తీసుకోవడం. కానీ విగ్రహం అయితే బాగుంది, చాలా బాగుంది అసలు. చూడండి బయట రష్ ఎంత ఉందో. చూడండి మొత్తం ఇంకా జరుగుతున్నది ఇలా కన్స్ట్రక్షన్. ఆ నుంచి వచ్చినది మొత్తం రౌండ్ వేసుకొని ఇట్లా. దర్శన ఎంట్రన్స్ నుంచి ఎగ్జిట్ అయితే దర్శనం చేసుకొని ఇక్కడ బయట చిన్న చిన్న షాపింగ్స్ మామూలుగా ఇదో ఇవి అమ్ముతుంటారు. ఇట్లా దారాలు, ఫుడ్ కూడా బయటనే పక్కనే ఉన్నాయి. ఇంకోటి ఘాట్ ఉంది, ఘాట్లో స్నానం చేసి కూడా రావచ్చు మీరు ఇక్కడికి. మేము ఘాట్లో స్నానం ఏం చేయలేదు. మొత్తం ఇంక అంతా ఈ లైన్ బయటకు వస్తే ఈ లైన్ అంతా షాపింగ్, చిన్న చిన్నవి ఇట్లా కొనుక్కొని ఉంటాయి ఏమైనా. ఒకటి చాలు. ఏదిరా అది?
Super berry.
Raspberry.
Raspberry.